సమయాచారము మనం ఆచరించే ఆచారాలే రెండు రకాలుగా విభజించబడ్డాయి. అవి ఒకటేమో కౌళాచారం, ఇంకొకటి సమయాచారం. ఈ రెండింటిలోనూ ముందు మనం సమయాచారము అంటే ఏమిటి అనే విషయాన్ని చూసి తర్వాత కౌళాచారాన్ని చూద్దాం. ముందు సమయాచారము అంటే ఏమిటి అసలు? సమయాచారులందరూ కూడా పూర్తిగా మోక్షవాదులు. వీళ్ళకి కావాల్సిన మోక్షమే తప్పించి ఇంకేం లేదు. లౌకికమైనటువంటి విషయాల యందు ఏమాత్రము కూడా ఆసక్తి ఉండనటువంటి వాళ్ళు, సర్వకాల సర్వావస్థలందు కూడా బ్రహ్మాన్నే వీళ్ళు తలుస్తూ ఉంటారు, ఆ బ్రహ్మమునందే చరిస్తూ ఉంటారు. వీళ్ళకి కావలసినటువంటి విషయం ఏమిటి అంటే మోక్షము అంతే, ఇంకో మాట లేదు. వీళ్ళల్లో ప్రత్యేకత ఏమిటి అంటే శివశక్తులు, ఈ శివశక్తులు ఇద్దరూ కూడా వేరు కాదు, ఇద్దరూ ఒకటే అని భావన చేస్తారు. శివశక్తులు రెండు కూడా వేరు వేరు కాదు, రెండు ఒకటే అని భావన చేస్తారు. అలా చేస్తూ వీళ్ళు ఏమంటారు అంటే శివశక్తులు 5 రకాలుగా పోలికలు కలిగి ఉంటారు అని చెప్తారు. ఈ పోలికనే సామ్యము అని అంటాం. ఈ శివశక్తులు ఇద్దరూ కూడా 5 రకాలుగా పోలికలు కలిగి ఉంటారు. ఏమిటవి? అధిష్టాన సామ్యం, అనుష్ఠాన సామ్యం, అవస్థా సామ్యం, రూపసామ్యం, నామసామ్యం. ఈ 5 రకాలైనటువంటి పోలికలు కలిగి ఉంటారు. అధిష్టాన సామ్యము, ఇద్దరూ ఒకే చోట ఉండటం. అనుష్ఠాన సామ్యము, ఒకే పని చేస్తూ ఉండటం. అవస్థా సామ్యము, ఒకే అవస్థలో ఉండటం. రూపసామ్యము, ఒకే రూపం కలిగి ఉండటం. నామసామ్యము, ఒకే రకమైనటువంటి పేరు కలిగి ఉండటం. వీళ్ళు ఈ రకంగా 5 రకాలైనటువంటి, 5 విధాలైనటువంటి పోలికలు కలిగి ఉంటారు అని వీళ్ళు నమ్ముతారు. ఈ పోలికలు వీళ్ళు ఎక్కడ కలిగి ఉంటారు అని అంటే షట్చక్రముల యందు.
షట్చక్రములందు కూడా శివశక్తులు ఈ పోలికలు కలిగి ఉంటారు అని వీళ్ళు నమ్ముతారు. ఉదాహరణకి షట్చక్రాలు అంటే మీకు తెలుసు కదా, మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధి చక్రం, ఆజ్ఞాచక్రం, ఆ తర్వాత ఉన్నటువంటి సహస్రదళ పద్మం, దాన్నే సహస్రారము అంటారు. వీటన్నింటిలోనూ కూడా ఈ శివశక్తులు ఒకే రకమైనటువంటి పోలికలు కలిగి ఉంటారు. అది వీళ్ళు చెప్పే విషయం. ఉదాహరణకి మనం ఆధార చక్రంలో చూద్దాం. ఆధార చక్రంలో మొట్టమొదటి అధిష్టాన సామ్యం. శివాశివులు ఇద్దరూ కూడా ఆధార చక్రంలోనే ఉంటారు కాబట్టి, అంటే శివుడు శక్తి, శివాశివులు అంటే శివుడు శక్తి, వీళ్ళిద్దరూ కూడా ఆధార చక్రంలోనే ఉంటారు కాబట్టి దీన్ని అధిష్టాన సామ్యము అని అంటాం. ఇక వీళ్ళిద్దరూ ఒకే రకమైనటువంటి పనిలో నిమగ్నమై ఉంటారు. ఏమిటది? జగత్తును సృష్టించే కార్యక్రమంలో నిమగ్నమై ఉంటారు. ఇద్దరు అదే పనిలో ఉంటారు. ఇదే అనుష్ఠాన సామ్యం. ఇక మూడోది అవస్థా సామ్యం. అవస్థా సామ్యము అంటే ఇద్దరూ కూడా నాట్యం చేస్తూ ఉంటారు. లాస్య తాండవ నటనం. శక్తి ఏమో నాజూకుగా, అంటే లాస్యము అంటే నాజూకుగా ఉండేటువంటి నాట్యం చేస్తూ ఉంటుంది. శివుడేమో తాండవం చేస్తూ ఉంటాడు. ఇద్దరు ఈ రకమైనటువంటి అవస్థలో ఉంటారు. ఇక ఇద్దరిది రూపం ఒకే రకంగా ఉంటుంది. అరుణారుణ ఛాయల్లో ప్రకాశిస్తూ ఉంటారు. నామం ఒకే రకమైనటువంటి పేరుంటుంది. వీళ్ళిద్దరికీ భైరవి భైరవులు అని పేరు. ఇలా 5 రకాలైనటువంటి పోలికలు కలిగి ఉంటారు. అందుకే చూడండి ఇక్కడ చెప్తారు, జపాకుసుమ సంకాసౌ మధుఘూర్ణితలోచనౌ జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ పార్వతీ పరమేశ్వరులు ఈ రకంగా ఆధార చక్రంలో ఉంటారు. ఇది వీళ్ళ యొక్క పంచసామ్యం.
ఈ సమయాచారులు అంతరారాధన మాత్రమే చేస్తారు, బాహ్య పూజలు చేయరు. అంతరారాధన అంటే ఏమిటి అసలు? మనకి ఈ ఆరాధన అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బాహ్యంగా అంటే మనం ఎదురుకుండా ఒక దేవతామూర్తిని అంటే విగ్రహాన్ని లేదా ఒక ఫోటోని ఒక యంత్రాన్ని పెట్టుకుని ఆ యంత్రాన్ని అర్చించటం, ఇది బాహ్య పూజ. రెండవది అంతఃపూజ, అంటే భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు, అహం బ్రహ్మాస్మి, నేనే భగవత్ స్వరూపాన్ని అని భావన చేస్తూ తనలో ఉన్నటువంటి ఆ భగవంతుడికే వీళ్ళు అర్చన చేస్తూ ఉంటారు. అర్చన చేస్తారు. ఎవరికి చేస్తారు? ఎదురుకుండా ఒక విగ్రహం పెట్టి చేయరు. నాలో ఉన్నటువంటి భగవానుణ్ణే నేను అర్చిస్తున్నాను, అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని కాబట్టి నాలో ఉన్న భగవానుణ్ణే నేను అర్చన చేస్తూ ఉన్నాను. ఇది వీళ్ళు చేసే పని. ఇలా చేయటాన్నే అంతరారాధన అంటే తన లోపల ఉన్నటువంటి ఆ భగవత్ స్వరూపాన్ని వాళ్ళు ఈ రకంగా అర్చన చేస్తూ ఉంటారు. ఇక్కడ బాహ్య పూజ న కర్తవ్య కర్తవ్య బాహ్యజాతిభి. బాహ్య పూజ అనేది మనం చేయకూడదు. అది ఎవరు చేస్తారు అంటే బాహ్యజాతుల వాళ్ళు చేస్తారు. అది బాహ్య పూజరత కౌళ క్షపణస్య కపాలికా దిగంబరేతి హాతస్య వామకాస్తంత్రవాదినః. వామాచారులు, తాంత్రికులు, కౌళులు, అలాగే క్షపణికులు, కాపాలికులు, దిగంబరులు వీళ్ళంతా కూడా బాహ్య పూజ చేస్తారు. అంతేగాని వీళ్ళు మాత్రం బాహ్య పూజ చేయరు. సమయాచారులు బాహ్య పూజ చేయరు. బాహ్య పూజ అంటే భగవంతుడు వేరు నేను వేరు అని భావన చేసి ఆ భగవంతుడి యొక్క విగ్రహాన్ని కానీ భగవంతుడి యొక్క యంత్రాన్ని కానీ ఎదురుకుండా పెట్టుకుని దాన్ని అర్చించడం, దీన్ని బాహ్య పూజ అని అంటారు. అది చేయరు. వీళ్ళు కేవలం అంతరాధన మాత్రమే చేస్తారు. అంతరారాధన పరావైదిక బ్రహ్మవాదిన, బ్రహ్మవాదులు వీళ్ళే బ్రహ్మవాదులు అంటే ఈ సమయాచారులు. వీళ్ళు అంతరారాధన మాత్రమే చేస్తారు. ఈ అంతరారాధన చేసేటటువంటి ఈ సమయాచారులు మరణానంతరం వీళ్ళు ఏమవుతారు అసలు? మరణానంతరం వీళ్ళు జీవన్ముక్త చరంతేతే త్రిశ్లోకేశు సర్వదా. వీళ్ళల్లో జీవన్ముక్తులైనటువంటి వాళ్ళందరూ కూడా ముల్లోకాలయందు చరిస్తూ ఉంటారు అని చెప్తూ ఉన్న శాస్త్రం. ఇక్కడ చూడండి, లలితా సహస్రంలో చెప్తూ ఉన్నాడు, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ.
భగవంతుడు ఎవరికి ప్రసన్నం అవుతాడు అంటే అంతరారాధన చేసే వాళ్ళకి మాత్రమే ప్రసన్నం అవుతాడు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బాహ్య పూజ చేసే వాళ్ళకి భగవంతుడు ప్రసన్నం కాడు. వాళ్ళకి ఏదో కోరికలు తీరుస్తాడు, లౌకికమైనటువంటి కోరికలు కావాలి కాబట్టి వాళ్ళకి ఆ కోరికలు తీర్చి పంపించేస్తాడు. కానీ ఈ అంతరారాధన చేసేవాళ్ళు ఏమవుతారు? వీళ్ళు ముక్తి పొందుతారు. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ముక్తి పొందుతారు. అలా ముక్తి పొందితే ఏమవుతుంది? జీవన్ముక్తాచరంతే తే లోకేశు సర్వదా. వీళ్ళల్లో జీవన్ముక్తులైనటువంటి వాళ్ళు, ఈ ముక్తి పొందినటువంటి వాళ్ళు ముల్లోకముల యందు కూడా పైన ఆకాశ మార్గంలో అక్కడ చరిస్తూ ఉంటారు, అక్కడ తిరుగుతూ ఉంటారు. ఎందుకయ్యా ఎందుకు తిరుగుతూ ఉంటారు? వీళ్ళకేం పని పోవడం లేదా? ఎందుకు తిరుగుతారు అంటే ఈ లోకంలో, ఈ లోకం అంటే భూలోకంలో, భూలోకంలో ఎవరైనా ఒక సమర్థుడైనటువంటి వాడు మనకు కనిపించకపోతాడా? అలా సమర్థుడైనటువంటి ఆ వ్యక్తితో మనం కొన్నైనా మంచి పనులు చేయిద్దాము అనే ఉద్దేశంతో వాళ్ళు జీవన్ముక్తాచరంతే త్రిలోకేశు సర్వదా, ముల్లోకాల్లోనూ అట్లా తిరుగుతూ ఉంటారు వాళ్ళు. ఎవరైనా కనుక ఒక సమర్థుడైనటువంటి వాడు కనుక కనిపించినట్లయితే అతన్ని ఆవహిస్తారు, అతనితో వాళ్ళకి కావాల్సినటువంటి పనులన్నీ చేయిస్తారు. అవన్నీ మంచి పనులే, చెడ్డ పనులేం కాదు, అన్నీ మంచి పనులే చేయిస్తారు. అంటే ఉపన్యాసాలు చెప్పడం కానీ, పుస్తకాలు రాయించడం కానీ, మంత్రశాస్త్రాన్ని బాగా ప్రమోట్ చేయటం కానీ, ఇలాంటి పనులన్నీ కూడా చేయిస్తారు. ఈ ముక్తి పొందిన వాళ్ళంతా ఏం చేస్తూ ఉంటారు అంటే, కొంతమంది ఆ పరమేశ్వర స్వరూపాన్ని దర్శిస్తూ అక్కడే కాలక్షేపం చేస్తూ ఉంటారు, అక్కడే ఉండిపోతారు, కల్పాంతం దాకా అక్కడే ఉండిపోతారు. కల్పాంతాన సాకార బ్రహ్మతో పాటుగా వీళ్ళు కూడా నిరాకార బ్రహ్మలో లీనమైపోతారు. కానీ ఇంకొంతమంది లోకాలను ఉద్ధరించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటారు. అవి ఎవరు? నారదుడు మొదలైనటువంటి వాళ్ళంతా కూడా ఈ కోవకు చెందిన వాళ్ళే. వీళ్ళల్లో కొంతమంది ఈ ముక్తుల్లో కూడా టాప్ గ్రేడ్ చెందినటువంటి వాళ్ళు. వైకుంఠంలో నారదుడు, గరుడు, లక్ష్మీదేవి, అలాగే ఆదిశేషుడు, వీళ్ళంతా కూడా హై గ్రేడ్కి చెందినటువంటి జీవన్ముక్తులు. వీళ్ళు సర్వకాల సర్వావస్థలందు పరమేశ్వరుడి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క సన్నిధిలోనే ఉంటారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయన దగ్గరికి వెడుతూ ఉంటారు, ఆయన దర్శిస్తూ ఉంటారు, ఆయన స్పృశిస్తూ ఉంటారు. వీళ్ళది చాలా మహాభాగ్యం. ఇందులో నారదుడు లాంటి వాళ్ళు లోక సంచారం చేస్తూ లోకాల్లో అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటారు. ఇది ఒక వైకుంఠంలోనే కాదు, మనం కైలాసంలో కనుక చూసినట్లయితే ఇక్కడ నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, ఇక్కడ కైలాసంలో ఉండేవంటి శక్తి పార్వతీదేవి, వీళ్ళంతా కూడా ఈ కోవకు చెందిన వాళ్ళే, జీవన్ముక్తులే. వీళ్ళే కాదు, మరి మణిద్వీప మహాసంస్థానంలోకి వెళ్ళినట్లయితే మరి అక్కడెవరు? మనం మణిద్వీప మహాసంస్థానంలో కనుక చూసినట్లయితే అమ్మవారు మణిద్వీపంలో ఉంటుంది. అక్కడ కనుక చూసినట్లయితే వీళ్ళు మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాలిని, వీళ్ళు ముగ్గురు కూడా అమ్మవారికి అతి దగ్గరగా ఉంటారు. ఇలా జీవన్ముక్తులు అన్నమాట వీళ్ళు. ఇలా కొంతమంది ఈ జీవన్ముక్తులంతా కూడా పరమేశ్వర స్వరూపానికి దగ్గరగా ఉండి లోకాలను ఉద్ధరిస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా సమయాచారులే.
Please like and subscribe the channel. To more notifications, press bell icon.